జగనన్న ఇళ్ల స్థలాలు ఎందుకు పనికిరావని తణుకు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు ఆరోపించారు. 30 లక్షలు విలువ చేసే పొలాలకు కోటి రూపాయలు ఖర్చు చేసి మారుమూల ప్రాంతాలను జగనన్న ఇళ్ల స్థలాలుగా ఇచ్చారని విమర్శించారు. తణుకు రెండో వార్డులో జనం కోసం జనసేన కార్యక్రమంలో విడివాడ రామచంద్రరావు పాల్గొన్నారు. జగనన్న ఇళ్ల స్థలాల్లో పేదలు ఇళ్లు నిర్మించుకునేందుకు మెటీరియల్ కూడా వెళ్లలేని పరిస్థితుల్లో దారులు ఉన్నాయన్నారు. ఇచ్చిన సెంటు భూమిలో 5 అడుగులు వదిలి కట్టుకోవాలనడం దారుణమన్నారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ఇటువంటి సమస్యలకు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని తెలిపారు.
నియోజకవర్గం తణుకుపట్నంలో రెండో వార్డులో జనంలోకి జనసేన, జనం కోసం జనసేన అనే కార్యక్రమం యథావిధిగా చేస్తున్నాం. సమస్యలు రోజు మళ్ళీనే మాకు ఎదురొస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ నవరత్నాలు ఇస్తానని చెప్పాడు. నవరత్నాల్లో ఇళ్ల స్థలాలు ఒకటి. ఇళ్ల స్థలాలు కనీసం ఊరికి ఒక 100 మంది ఉంటే కనీసం ఒక 50 మంది కన్నా ఇచ్చారు, అది సంతోషించదగ్గ విషయమే. కానీ ఎవరైనా పంచాయతీ లేఅవుట్లు చేసినా లేకపోతే డిటిడిసి లేఅవుట్లు ఇవన్నీ చేసినా గవర్నమెంట్ నారమ్స్ ప్రకారం 60 అడుగుల నుంచి 80 అడుగులు రోడ్లు కావాలి, గవర్నమెంట్కి పార్కింగ్ ప్లేస్ ఉండాలి, పంచాయతీకి ఒక మొక్కు వదలాలి అని నారమ్స్ పెట్టి లేఅవుట్లకు పర్మిషన్లు ఇస్తారు. మరి మీరేంటి గ్రామంలో 30 లక్షలు ఉన్న పొలమేమో కోటి రూపాయలు చేసి కొనేసి సెంటు భూమి ఇస్తూ సందు రోడ్లు, లోపల ఇల్లు కట్టుకునే వాడికి మెటీరియల్ వెళ్ళాలంటే ఎలా వెళ్తాయి? అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే లోపల ఏదైనా వెహికల్ అడ్లుంటే అంబులెన్స్.